Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
రాష్ట్రాల్లో ఇప్పుడు హాట్ టాపిక్ గా మారిన రేవ్ పార్టీ పోలీసులకి తెలిసే జరిగిందా? ఎస్, బెంగళూరు రేవ్ పార్టీ కేసు కీలక మలుపులు తిరుగుతోంది. రోజుకో అంశంతో ఈ రేవ్ పార్టీ కేసు తెర మీదకి వస్తూనే ఉంది. తాజాగా ఈ కేసులో ముగ్గురు పోలీస్ అధికారుల మీద వేటు పడింది. బెంగళూరు హెబ్బగోడి పోలీస్ స్టేషన్ చెందిన ముగ్గురు పోలీస్ అధికారులను సస్పెండ్ చేశారు పై అధికారులు. Hebbagodi police station ASI Narayana Swamy, head constable Girish, constable దేవరాజులను suspend చేశారు. పార్టీ గురించి సమాచారం ఉన్నా నిర్లక్ష్యం వహించినందుకు సస్పెన్షన్ వేటు పడింది. అంతేకాక రేవ్ పార్టీ ఘటనలో మరో ఇద్దరికి ఎస్పీ మెమో జారీ చేశారు. డిప్యూటీ ఎస్పీ, ఎస్ఐలకు మెమో జారీ చేసిన ఎస్పీ మల్లికార్జున్ రేవ్ పార్టీ జరుగుతున్న సమాచారం ఎందుకు లేదో వివరణ ఇవ్వాలన్నారు. పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి ప్రణీత లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ప్రణీత, ముందుగానే స్థానిక పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా అడ్డుకోలేదు అని భావించాలంటారా? ఈ సస్పెన్షన్ ఏ విధంగా చూడాలి?
అయితే ఇందులో ప్రధానంగా రెండు అంశాలు ఉన్నాయి. సాధారణంగా ఏదైనా ఈవెంట్ నిర్వహించాలంటే ఖచ్చితంగా స్థానిక పోలీసుల అనుమతి తప్పనిసరిగా తీసుకోవాల్సి ఉంటుంది. మరి దాదాపు 100 మందికి పైగా ఎక్కువ సంఖ్యలో ఇక్కడ అటెండ్ అయ్యారు కాబట్టి ఖచ్చితంగా లోకల్ పోలీసుల పర్మిషన్ అనేటువంటిది తప్పనిసరి. కానీ ఇక్కడ వీళ్ళు పర్మిషన్కి అప్లై చేశారా లేదా అనేటువంటి విషయం పక్కన పెడితే ఈ పార్టీ గురించి మాత్రం పోలీసులకు సమాచారం ఉంది అనేటువంటిది ఇప్పుడు తాజాగా బయటకు వస్తున్నటువంటి వ్యవహారం. సో అందులో భాగంగానే పార్టీ గురించి క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ ఉన్నా, అంటే వాళ్ళకి సంబంధించి బర్త్డే పార్టీ ఇన్ఫర్మేషన్ ఉండి ఉండొచ్చు, కానీ లోపల ఈ డ్రగ్స్ సప్లై చేస్తున్నారు, రేవ్ పార్టీకి సంబంధించి ఇన్ఫర్మేషన్ ఉండుండకపోవచ్చు. కానీ కేవలం బర్త్డే పార్టీ అయినా సరే దాదాపు ఇంతమంది పెద్ద సంఖ్యలో అటెండ్ అవుతున్నారు అంటే ఖచ్చితంగా పోలీస్ అటెన్షన్ ఆ పార్టీ పైన ఖచ్చితంగా ఉండాల్సింది. కానీ ఇక్కడ పోలీసులు అంత లోపల దాదాపు 100 మందికి పైగా అటెండ్ అవుతున్నారని తెలిసినప్పటికీ నిర్లక్ష్యం వహించారు కాబట్టి వీరిపైన అటు బెంగళూరు సంబంధించినటువంటి ఒక డివిజన్ ఎస్పీ కంప్లీట్ వీళ్ళందరిపైన చర్యలు తీసుకున్నారు. హెబ్బగోడి పోలీస్ స్టేషన్కి సంబంధించినటువంటి ఒక ఏఎస్ఐతో పాటు ఇద్దరు కానిస్టేబుల్, అట్లాగే అడిషనల్ ఎస్పీ పైన కూడా చర్యలు తీసుకున్నట్టు తెలుస్తుంది. మొత్తం ముగ్గురిని సస్పెండ్ చేయగా ఇద్దరికి మెమో కూడా జారీ చేశారు. అంటే ఫర్దర్ ఇలాంటి ఇష్యూస్ రిపీట్ కాకుండా ఉండాలంటే ఖచ్చితంగా పోలీస్ పాట్రోలింగ్ ఉండాల్సిందే. దాదాపు 87 మందికి డ్రగ్ పాజిటివ్ వచ్చిందంటే ఏ రేంజ్లో వీళ్ళు పార్టీ నిర్వహించారో అర్థం చేసుకోవచ్చు. అది కూడా బెంగళూరు సెంట్రిక్గా జరిగినటువంటి పార్టీ, అటు బెంగళూరు పబ్లిక్ కంటే కూడా ఎక్కువగా రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి సిటిజన్స్ అక్కడ ఉన్నారు. సో కేవలం వీళ్ళు డ్రగ్స్ అందులో వినియోగించేందుకే ఇక్కడ తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ప్రిమిసెస్ని కాకుండా బెంగళూరుకు వెళ్ళి అక్కడ ఒక ప్రత్యేకమైనటువంటి ఫామ్ హౌస్ని బేస్ చేసుకొని వాళ్ళు ఈ విధంగా డ్రగ్ పార్టీని చేసుకున్నారు. సో ఈ విధుల నిర్లక్ష్యం వహించేటువంటి 5 మంది పోలీసుల పైన కూడా సంబంధిత ఎస్పీ చర్యలు తీసుకున్నారు.
Right Praneetha, thank you.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.